ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుండటంతో ప్రతి 2 వారాలకి ఒక పాత సినిమాని రిలీజ్ చేస్తున్నారు. కొందరు సందర్భాన్ని బట్టి రీరిలీజులు ప్లాన్ చేస్తుంటే, మరికొందరు మాత్రం క్రేజ్ ను క్యాష్ చేసుకోవడానికి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. జూ.ఎన్టీఆర్ బర్త్ డే స్పెషల్ గా ఓ బ్లాక్ బస్టర్ మూవీని rerelease చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మే 20న man of masses junior NTR తన పుట్టినరోజును జరుపుకోనున్న సంగతి తెలిసిందే. యంగ్ టైగర్ బర్త్డేని ఈసారి మరింత స్పెషల్గా మార్చడానికి అభిమానులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఫ్యాన్స్ ఉత్సాహాన్ని రెట్టింపు చేయడానికి తారక్ నటిస్తున్న వార్ 2 సినిమా నుంచి క్రేజీ అప్డేట్స్ రాబోతున్నాయి. ఇక సెలబ్రేషన్స్ లో భాగంగా ntr కెరీర్లో మైలురాయిగా నిలిచిపోయిన యమదొంగ సినిమాను rerelease చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ntr హీరోగా ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన socio fantasy action comedy movie Yamadonga. ఇది దర్శక హీరోల కాంబోలో వచ్చిన హ్యాట్రిక్ మూవీ. 2007 ఆగస్టు 15న విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఈ ఏడాది తారక్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాని rerelease చేయబోతున్నట్లు మైత్రి మూవీ మేకర్స్ డిస్ట్రిబ్యూషన్ సంస్థ అధికారికంగా ప్రకటించింది. మే 18న ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయబోతున్నట్లు తెలిపారు. మే 19, 20వ తేదీల్లోనూ స్పెషల్ షోలు వేయబోతున్నట్లు వెల్లడిస్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. యమదొంగ రీరిలీజ్తో 2 రోజుల ముందుగానే ntr బర్త్ డేని సెలబ్రేట్ చేసుకుంటామని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. రీరిలీజుల్లో రికార్డ్ కలెక్షన్స్ పెడతామని అంటున్నారు. మైత్రి మూవీ మేకర్స్ సంస్థ విడుదల చేస్తున్న సినిమా కావడంతో భారీ ఎత్తున థియేటర్లలోకి వస్తుందని భావిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా యూఎస్ఏలోనూ కొన్ని సెలెక్టెడ్ థియేటర్లలో రిలీజ్ చేయనున్నారు. మైత్రి మేకర్స్ బ్యానర్లో ntr, ప్రశాంత్ నీల్ కాంబోలో డ్రాగన్ సినిమా రూపొందుతోంది. దానికంటే ముందుగా ఇప్పుడు యమదొంగను ప్రేక్షకులకు అందించబోతున్నారు. యమదొంగ సినిమాలో తాజాగా ఫేక్ యమధర్మ రాజుగా 2 రకాల పాత్రల్లో నటించారు. యముడి పాత్రలో తన అద్భుతమైన నటనతో అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇందులో ప్రియమణి, మమతా మోహన్ దాస్ హీరోయిన్లుగా నటించగా యముడి పాత్రలో మంచు మోహన్ బాబు కనిపించారు. రమా రాజమౌళి సమర్పణలో విశ్వామిత్ర క్రియేషన్స్ బ్యానర్పై గుండం గంగరాజు, చిరంజీవి, చెర్రీ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఎంఎం కీరవాణి సంగీతం సమకూర్చగా ఓలమ్మి తిక్కరేగిందా అనే పాటను తారక్ స్వయంగా ఆలపించారు.